నర్సీపట్నంలో మినీ మహానాడు అత్యంత వైభవంగా జరిగింది. పండుగ వాతావరణం తలపించేలా tdp రెండు వేల ఇరవై ఐదు మినీ మహానాడు కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఎనభై సంవత్సరాలు నిండినప్పటికీ యువకుల్లా ఇప్పటికీ పార్టీకి సేవలందిస్తున్న వారికి గౌరవ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బూత్ స్థాయిలో మెజారిటీ సాధించిన బూత్ ఇన్ఛార్జీలకు ఘన సత్కారం చేసి మెమెంటోలు, పతాకాలు అందజేశారు. పలు అంశాలపై మినీ మహానాడులో తీర్మానాలు చేశారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుండి సుమారు నాలుగు వేల మంది కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు. కార్యక్రమంలో జిల్లా ప్రాపర్టీ ప్రెసిడెంట్, రాష్ట్ర housing corporation chairman Battula Tatababu, T D P జిల్లా ప్రధాన కార్యదర్శి లాలం కాశీనాయుడు, tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, తాండవ జలాశయ చైర్మన్ కరక సత్యనారాయణ, చింతకాయల రాజేష్, నాలుగు మండలాల tdp పార్టీ నాయకులు, అధ్యక్షులు పాల్గొన్నారు.
అదేవిధంగా ధన్యవాదాలండి. తర్వాత వార్డు వచ్చి ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ గారు, cluster incharge Ruttala Krishna, unit incharge Korukola Srinu, booth incharge. తర్వాత బూత్ నెంబర్ నూట ముప్పై, మెజారిటీ వచ్చి మూడు వందల యాభై తొమ్మిది, పోలింగ్ శాతం డెబ్బై ఒకటి పాయింట్ నలభై మూడు.
సేవలు అందించినటువంటి
ఎవరెవరు దోపిడీ చేశారో, ఎంతవరకు దోపిడీ చేశారో ఇప్పుడు చూస్తున్నాం మనం అందరూ. అందుచేత దయ దయచేసి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ మనము జీవితాంతము ఇదే పార్టీలో మనము నడుచుకుంటామని మీ అందరి తరఫున నేను హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకుంటాను.
అవమానిస్తే మాత్రం ఈ ఈ అధికారులకి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాగోదని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఏది ఒకటి నేను చెప్తుంది ఏంటంటే, అవమానం అంటే తప్పు చేసిన వాడిని ఎప్పుడు కూడా మేము ఎంకరేజ్ చేయం.
ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బ్లడ్ లో కానీ డిఎన్ఏలోని తప్పు చేయాలనే మనస్తత్వం ముందుకు రాదు. ఆ ముందుకు వస్తే వాడు తెలుగుదేశం పార్టీ వాడే కాదు. ఎందుకంటే మీరు రాష్ట్రంలోని ప్రధాన కార్యదర్శిగా, జనరల్ సెక్రటరీగా నేను chandrababu నాయుడు గారితో కష్ట సమయాల్లో నాకు అదృష్టం కల్పించిన ఆయన పక్కన కూర్చోబెట్టుకుని నన్ను ఎంకరేజ్ చేసి పని చేపిస్తే నాకు పులివెందుల నుంచి శ్రీకాకుళం దాకా మొత్తం అన్ని గ్రామాల్లోనే విజయ్ నీకు ఫ్రీడమ్ ఇస్తున్నాను, నువ్వు పని చేసుకో అని చెప్పేసి నాకు అప్పచెప్పి ఆయన కింద స్థాయి వరకు కార్యకర్తలతో మాట్లాడే అవకాశం కానీ కష్ట సమయాల్లో అర్ధరాత్రులు కూడా నేను జూమ్ కాల్ పెట్టుకొని కార్యకర్తలతో మాట్లాడే అవకాశం చూశాను. నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా ఒకలాగే ఆలోచిస్తారు. మనం ఏమనుకుంటాం, రాయలసీమలో ఇంకో ఆలోచనలాగా ఆలోచిస్తారేమో, ఇంకో ప్రాంతంలో ఇంకోలాగా ఆలోచిస్తారేమో అనుకునేవాడిని. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు ఎక్కడైనా ఒకలాగే ఉంటున్నాడంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు పెట్టిన డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ వల్ల ఇవాళ ఏమవుతుంది, మనకి మన మీద ద్వేషం చేసిన వాళ్ళు కూడా వాళ్ళు పగ తీర్చుకోవడానికి కొంతమంది మనసు రావట్లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆ రూట్స్ అలాంటి మన పార్టీ. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా ఎవరినైతే సన్మానించి రేపు రానున్న రోజుల్లో కూడా మన గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఆ బూత్ ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరితో కూర్చోవడం జరుగుతుంది. నేను దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే మెజార్టీలు వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ ఇంకో కార్యక్రమం పెట్టుకోవడం నేను చెప్తాను. వాళ్ళందరికీ కూడా అయ్యన్న పాత్రుడు గారు మళ్ళీ కలుద్దామని చెప్పి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ మొదటి సంవత్సరం అవుతుంది కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రేపు ఈ కార్యకర్తలకు ఎక్కడా కూడా అవమానం జరగకూడదు. ఈ కార్యకర్తలకు ఏమాత్రం కూడా అన్ని విధాలుగా కూడా మనం గౌరవించుకోవాలని చెప్పి జిల్లా పార్టీ అధ్యక్షులు గారి ముందు ఇక్కడ ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా నేను కోరుతున్నాను మనస్ఫూర్తిగా. Thank you very much.
నిర్వహిస్తున్నటువంటి ఒక పండగ. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రతి రెండు సంవత్సరాలకి మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నిర్వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీని ఒక పండగ వాతావరణం తీసుకురావాలన్నటువంటి ఒక ఉద్దేశంతో నియోజకవర్గాల్లో కూడా ఒక మినీ మహానాడు సభలు నిర్వహించి ఆ నియా నియోజకవర్గంలో సమస్యలను, వివిధ రకాలైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తాలూకా కష్ట నష్టాలన్నీ కూడా మరి ఇక్కడ క్రోడీకరించి వివిధ రూపాల్లోని తీర్మానాలు చేసి ఈ తాలూకా నియోజకవర్గ సమస్యలన్నీ కూడా నియో జిల్లా పార్టీకి సంబంధించినటువంటి మినీ మహానాడుకి పంపించడం ఆనవాయితీ. అన్ని జిల్లాల తాలూకా మళ్ళీ రాష్ట్ర పార్టీకి పంపించడం ప్రతి రెండు సంవత్సరాలకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనందరం కూడా గౌరవనీయులు అయ్యన్న పాత్రుడు నాయకత్వంలో నడుస్తున్నటువంటి పరిస్థితి.